Welcome to VD91 Telugu news bulletin. ముందుగా హెడ్లైన్స్. అందాల భామల కోసం వాహనాలు ఆపేసిన పోలీసులు, భారీగా ట్రాఫిక్ జామ్. ఆపరేషన్ సింధూర్తో 100 మందికి పైగా ఉగ్రవాదులను అంతం చేశాం, ప్రధాని మోడీ. హుస్నాబాద్ ఎల్లమ్మ కళ్యాణంలో బైండ్ల పూజారులతో కలిసి డ్యాన్స్ చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్. విజయవాడ మచిలీపట్నం హైవేపై బోల్తపడిన కూల్ డ్రింక్ వ్యాన్. ఆదోని డివిజన్లో భవన నిర్మాణం పూర్తి చేయాలని డిఎస్ఎఫ్ఈ పీడీఎస్ఓ విద్యార్థుల సంఘాల డిమాండ్. ఇక వివరాలకు వెళ్తే, హుస్నాబాద్ ఎల్లమ్మ కళ్యాణంలో బైండ్ల పూజారులతో కలిసి డ్యాన్స్ చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్.
దేశవ్యాప్తంగా మే 20న జరుగుతున్న ఒక్కో రోజు టోకెన్ సమ్మెలో కార్మిక వర్గమంతా పాల్గొని విజయవంతం చేయాలని సింగరేణి కార్మిక సంఘాలు జేఏసీ నాయకులు పిలుపునిచ్చారు.
ఈ దేశంలోని కార్మిక వర్గం మొత్తం మే 20న పెద్ద ఎత్తున సమ్మె జరగబోతూ ఉంది. ఈ సమ్మెలో భారతదేశంలో ఉన్న కార్మిక వర్గంతో పాటు సింగరేణి కార్మికులు కూడా పాల్గొంటూ ఉన్నారు. ప్రధానంగా నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత 2019లో 29 కార్మిక చట్టాలను 4 కోడ్లుగా మార్చి కార్మికులను యజమాన్యాలకు కట్టు బానిసలుగా చేసే ఈ 4 లేబర్ కోడ్లో ఉన్నది. అందుకనే ఈ లేబర్ కోడ్స్ను పూర్తి స్థాయిలో రద్దు చేయాలి. పాత చట్టాలు ఏవైతే 29 కార్మిక చట్టాలు అనుకూలమైనవి ఉన్నాయో కార్మికులకు అవే ఉంచాలని చెప్పి ఈరోజు ముక్త కంఠంతో కార్మిక సంఘాలన్నీ డిమాండ్ చేస్తూ ఉన్నాయి. ఈ డిమాండ్ను పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున నిరవధిక సమ్మెకు కూడా దిగుతామని చెప్పి భారతదేశంలోని కార్మిక సంఘాలన్నీ కూడా హెచ్చరించిన పరిస్థితి ఉంది. అలాగే సింగరేణికి చూసేసరికి ఈ సింగరేణి కార్మికులకు కూడా ఈ 4 లేబర్ కోడ్స్ వర్తిస్తూ ఉన్నది. ఈ భారతదేశంలో ఉన్న కార్మిక వర్గానికి కూడా వర్తిస్తూ ఉన్నది. కనీస వేతనాలు ఉండవు, సమ్మె చేసే హక్కు ఉండదు, కనీసం వేతనాలు అడిగే పరిస్థితి కూడా ఈరోజు ఉండదు. యజమాన్యాలు ఏమన్నా ఇచ్చేసి కార్మికులకు ఇబ్బంది పెట్టినప్పుడు సమ్మె చేద్దామంటే సమ్మె చేసే హక్కు కూడా యజమాన్యాల దాయదక్షణల మీద చేసే పరిస్థితి ఈరోజు తీసుకొస్తూ ఉన్నాడు. అందుకనే సింగరేణి కార్మిక సంఘాలన్నీ కూడా సింగరేణి పరిరక్షణ కోసం, తెలంగాణలోని బొగ్గు గనుల రక్షణ కోసం, కార్మిక చట్టాల రక్షణ కోసం, సొంతింటి పథకం అమలు కోసం ఈరోజు పెద్ద ఎత్తున సింగరేణి కార్మిక సంఘాలన్నీ కూడా ఏకమై ఈ సమ్మెను విజయవంతం చేయబోతా ఉన్నాయి. అందుకని సింగరేణి కార్మికులందరూ కూడా మే 20న జరిగే సమ్మెను పూర్తిస్థాయిలో విజయవంతం చేయాలని చెప్పి సిఐటి పక్షాన విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
ఈ నెల 20న జరిగే దేశవ్యాప్త సమ్మెలో భాగంగా ఈరోజు జీడీకే 1 ఇంక్లైన్లో గేట్ మీటింగు జేఏసీ తరఫున నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు, కార్మిక సోదరులందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా దేశవ్యాప్తంగా జరిగే ఒక్కరోజు టోకెన్ సమ్మెను అన్ని వర్గాలు ఇవాళ దేశంలోని నావీ, ఎయిర్ ఫోర్స్, అలాగే ఎల్ఐసి, అనేక సంస్థలు, ప్రైవేటు రంగ సంస్థలు, ప్రభుత్వ రంగ సంస్థలు అన్నీ పాల్గొంటున్నాయి. కాబట్టి ఎవరు కూడా పాల్గొనకుండా ఈ సింగరేణిలో మొత్తం దేశవ్యాప్త సమ్మెలో భాగంగా దీంట్లో సింగరేణిలు కూడా విజయవంతం చేసి ఒక్క బొగ్గు పిల్ల కూడా మీదికి రాకుండా చేసి ఈ సింగరేణిలో విజయవంతం చేయాలని కార్మిక వర్గానికి పిలుపునివ్వడం జరిగింది. ఇవాళ దేశంలో 44 చట్టాలుంటే 4 కోట్లు విభజించి అనేక విధాలుగా కార్మికులను అణగదొక్కాలని చూస్తున్న ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రేపు జరుగుతూ ఉన్న సమ్మె ఇది. ఎందుకంటే 44 చట్టాలు ఉన్నప్పుడు అనేక హక్కులుండే. ఇవాళ 4 కోట్లు వస్తే ప్రైవేట్ సెక్టార్లకు, ఏదైతే పెట్టుబడిదారులకు ఇది దోషిపెట్టేలాగా ఉంది. కాబట్టి దీన్ని మనము ఎదుర్కొని ఈ 44 చట్టాలు రావాలి, 4 కోడ్లు రద్దయ్యేదాకా ఇవాళ రేపు జరగబోయే దేశ వ్యాప్త సమ్మెలో ఒకరోజు పాల్గొని, అదేవిధంగా ఇది అమలు చేయకపోతే మోడీ ప్రభుత్వానికి బుద్ధి వచ్చేలా నిరవధిక సమ్మెకు కూడా సిద్ధంగా ఉండాలని సింగరేణి కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ దేశంలో బొగ్గు గనులను ప్రైవేటీకరిస్తూ వేలం ద్వారా పాల్గొంటున్నారు. ఆ రోజు నిజాం నవాబు ఉన్నప్పుడే మనకు ఈ సింగరేణి బొగ్గు అనేది ఈ తెలంగాణకే హక్కు అనేది విషయం రాసిపెట్టిన సందర్భం ఉంది. ఆ విధంగానే మన సింగరేణికి సంబంధించిన బొగ్గు గనులు ఏవైతున్నాయో వేలం ద్వారా కాకుండా సింగరేణికి అప్పచెప్పాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా సింగరేణిలో ఉద్యోగ భద్రత కూడా ఉండాలని, ఉద్యోగ అవకాశాలు తెలంగాణకే రావాలని కోరుకుంటూ ఈ సమ్మెలో సింగరేణి కార్మికులంతా పాల్గొనాలని సింగరేణి కార్మికులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
సింగరేణి కార్మికుల సమస్యలను పరిష్కరించాలంటూ పెద్దపల్లి జిల్లా రామగుండం సింగరేణి ఏరియా RG2 పరిధిలోని OCP 3 ప్రాజెక్టుల కార్యాలయాన్ని కార్మికులు ముట్టడించారు. INTUC నాయకులు శంకర్ నాయక్ ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. గనులపై కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. సింగరేణి యాజమాన్యం అధికారుల ముందు అన్ని చేస్తున్నామని చెబుతూనే కార్మికుల సంక్షేమాన్ని విస్మరిస్తుందని నాయకులు ఆరోపించారు. వేసవికాలం కార్మికులకు కనీస కూలర్లు కూడా ఏర్పాటు చేయడం లేదన్నారు. సింగరేణి సంస్థ ఉత్పత్తి లక్ష్యంగా కాకుండా కార్మికుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పటికన్నా యాజమాన్యం స్పందించి కార్మికులకు సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
గారు మరి జనక్ ప్రసాద్ సమక్షంలో. కానీ ఇవాళ కనీసం కూలర్లు కూడా దిక్కులేని పరిస్థితి మా కృషి భవన్లో రెస్ట్ షెల్టర్లలో లేదు. ఇవాళ ప్రొడక్షన్ కొరకు సింగరేణినే 10% తీసుకొచ్చే ప్రాజెక్ట్ ఇది మాది OCP 3. కానీ కార్మికుల సౌకర్యానికి వచ్చే వరకు కానీ కనీస సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయని మేనేజ్మెంట్ మరి వాళ్ళకి ఉద్దేశం ఏముందో తెలుస్తలేదు. INTUC పరంగా కాంగ్రెస్ పరంగా సింగరేణి బతికించుకోవాలనేది ఉద్దేశమే మా దీనికి. మేము ఏ రోజు కూడా ప్రొడక్షన్ ప్రొడక్టివిటీకి వ్యతిరేకం కాదు. ఏ రోజైనా కానీ వాళ్ళు చెప్పే మాటలల్లా ఓటు ఉంటుంది, చేతల్లో లోటు ఉంటుంది. ఈ రోజు మేము మా జనక్ ప్రసాద్ గారి యొక్క ఆదేశాల మేరకు బావి ముట్టడి పనుల మీద తిరుగుతూ ఇవాళ ప్రతి ఒక్క దాని మీద ప్రశ్నిస్తూ ఉన్నాం. దీని మీద రేపటి వరకు ఇంకా కూలర్లు గిట్క నడవకపోతే బావి మీద మళ్ళీ ఆదేశాలతో మరి ధర్నా GM office ముందు కూడా ధర్నా కార్యక్రమం కూడా ఏర్పాటు చేసడానికి మేము వెనకాడం. ఎందుకనంటే మా కార్మికుల శ్రేయస్సే మాకు అవసరం. దీంతో పాటుగా మేము ప్రొడక్షన్ కొరకు కూడా మేము వ్యతిరేకిస్తలేమని చెప్తా ఉన్నాం. సందర్భంలో ఏది ఏమైనప్పటికీ మేనేజ్మెంట్ మొండి వైఖరి నశించాలి, కార్మికులను కాపాడాలి, ప్రొడక్షన్ ప్రొడక్టివిటీలో పనిచేయాలి. ఏదైనా కానీ మేనేజ్మెంట్ పట్టించుకుంటలేదు. ఒక కూలర్ లేదు, రెస్ట్ షెల్టర్ లేదు, ఒక డంపర్కి ఒక మెయింటెనెన్స్ లేక 6 నెలలు అవుతుంది వాషింగ్ లేక. కోట్ల మిషనరీలను ఖతం చేస్తూ ఉన్నది మేనేజ్మెంట్ ఇంజనీర్లు. ఒక్కొక్క ఇంజనీర్కు 2-3 లక్షల జీతం ఇచ్చి కనీసం మెయింటెనెన్స్ మిషన్లు చేయకపోతే ఏం చేస్తానని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ వాషింగ్ లేక బండ్లన్నీ కార్మికులు ఎత్తెత్తా ఉంటే నడుములు పోతా ఉన్నాయి ఆపరేటర్లు. ఏసీల క్యాబిన్ లేదు, క్యాబిన్ల ఏసీ లేదు. అదే డోజర్లల్లో కూడా దుబ్బలల్లో బుక్కుతూ ఉంటారు, వాళ్ళకు కూడా ఏసీలు పనిచేయని పరిస్థితి. ఏది ఏమైనా హరాస్మెంట్తో పనిచేయాలంటే చాలా కష్టం. మేము ప్రొడక్షన్ ప్రొడక్టివిటీకి సహకరిస్తూనే మేనేజ్మెంట్ను తప్పకుండా ప్రశ్నిస్తుంది INTUC. Congress పరంగా ఏది ఏమైనా వెనకాడమని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం Adoni assembly BJP co convener Nagaraj Goud మాట్లాడుతూ ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద జరిగిన గృహ నిర్మాణంలో అవినీతి అక్రమాలకు పాల్పడ్డ థర్డ్ పార్టీ కాంట్రాక్టర్పై క్రిమినల్ చర్యలు ప్రభుత్వం చేపట్టాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మంగళవారం ఆదోని మున్సిపాలిటీ పరిధిలో నిర్మాణంలో ఉన్న ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద జరుగుతున్న గృహాల నిర్మాణాన్ని పనితీరును పరిశీలించేందుకు బీజేపీ నాయకుల బృందం వెళ్లింది.
558 ఇళ్ళు పూర్తయినట్లు ప్రభుత్వ లెక్కల్లో చూపిస్తున్నప్పటికీ కొన్ని వేల కోట్ల రూపాయలు నిధులు దుర్వినియోగం అవుతున్నప్పటికీ కూడా ప్రభుత్వ యంత్రాంగము గత ప్రభుత్వంలో చేసిన అధికారుల యొక్క తప్పులను వెనుక వేసుకొని రావడానికి ఏమైనా ప్రయత్నం చేస్తున్నారా అని భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంది. అదే రకంగా ఆ ప్రభుత్వంలో, ఆ ప్రభుత్వ హయాంలో జగనన్న అనుయాయులుగా కాంట్రాక్టర్ తీసుకున్నటువంటి కాంట్రాక్టర్ను బ్రతికించడానికి, కాంట్రాక్టర్ను వెనుక వేసుకొని రావడానికి, లేకపోతే కాంట్రాక్టర్ కొమ్ము కోయడానికి, కొమ్ము మోసేందుకు ఏదైనా అధికార యంత్రాంగము పనిచేస్తుందా అని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. చూడండి, నిరుపేదల కోసము 2,50,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే నిర్మాణానికి వాడినటువంటి మెటీరియల్, నిర్మాణానికి వాడినటువంటి సిమెంటు, నిర్మాణానికి వాడినటువంటి ఇసుక, నిర్మాణానికి వాడినటువంటి ఇసుక పెడ్డ అన్నీ కూడా నాణ్యత లోపంగా ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు ఇక్కడ మనం చూస్తున్నాం. అదేవిధంగా వేసినటువంటి టాప్, ఆ టాప్ అన్నీ కూడా వంకర టింకరగా ఉన్నాయి. వీటి మీద అప్రూవల్ ఇవ్వాల్సినటువంటి అధికారులు చూసి చూడనట్లు వివరించినటువంటి సందర్భం వల్లనే ఇవన్నీ కూడా జరిగాయని మా దృష్టికి వచ్చాయి. కాబట్టి గత ప్రభుత్వంలో ఎవరైతే ఈ ఇళ్ల నిర్మాణంలో హస్తమున్నటువంటి అధికారులందరినీ కూడా బేషరతుగా విచారణ చేసి వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే నిరుపేదల కోసము, నిరుపేదలందరికీ కూడా ఇల్లు నిర్మించాలని ఏదైతే ప్రధానమంత్రి గారి కల ఉందో ఆ కలను నెరవేర్చకుండా కళకు వ్యతిరేకంగా పనిచేసినటువంటి అధికార యంత్రాంగం అందరి మీద కూడా బేషరతుగా క్రిమినల్ కేసులు పెట్టి, అదేవిధంగా ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో, ఎవరైతే లబ్ధిదారుల తరఫున మేము ఇల్లు కట్టిస్తామని ముందుకు వచ్చినటువంటి కాంట్రాక్టర్ ఈరోజు అసలు నాణ్యత లోపంతో మనం చూస్తున్నాం. ఈ బిల్డింగ్ చూస్తే చూడండి, అన్ని ప్యాచులే. ఈ డోర్ దగ్గర డోర్ పెట్టి 4 నుంచి 3 నెలలు అయింది. ఈ డోర్ దగ్గర మూలలో చూడండి, సిమెంట్ ఇట్లా కొడితే పడిపోయేటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. అంటే ఎక్కడ చూసినా అసలు పూర్తి స్థాయిలో పూర్తిగా అధికార యంత్రాంగము దీని మీద మోనిటరింగ్ చేసినటువంటి అధికారుల యొక్క విఫలం వల్లనే ఇది జరిగిందని గత ప్రభుత్వంలో మా భారతీయ జనతా పార్టీ తరఫున ఆరోపిస్తున్నాం. కాబట్టి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి హౌసింగ్ అధికారులు ఎవరైతే ఉన్నారో కింది స్థాయి అధికారి నుంచి పీడీ వరకు, జిల్లా స్థాయిలో పీడీ ప్రోగ్రామ్ డైరెక్టర్ వరకు కూడా అందరినీ కూడా బాధ్యులుగా ఈ యొక్క ఇళ్ల నిర్మాణంలో చేయాల్సిన అవసరం ఎంత ఉంది. కాబట్టి వెను వెంటనే ఈ యొక్క ఆదోనిలో, ఎస్పెషల్ ఆదోనిలో జరిగిన ఇళ్ల నిర్మాణంలో, థర్డ్ పార్టీ ద్వారా జరిగిన ఇళ్ల నిర్మాణంలో అవినీతి అక్రమాలకు పాల్పడినటువంటి అధికార యంత్రాంగ తో పాటు కాంట్రాక్టర్ని కఠినంగా శిక్షించాల్సింది ఎంతైనా అవసరం ఉందని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. కావున ఆ దిశగా ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులందరూ కూడా ఆదోనిలో జరిగిన నిర్మాణాల పైన, ఆదోనిలో జరిగినటువంటి ఇళ్ల నిర్మాణంలో జరిగినటువంటి అవకతవకలు అయితే ఏవైతే ఉన్నాయో, ఈ స్కామ్ అయితే ఏదైతే ఉందో ఈ స్కామ్ మీద వెను వెంటనే అవసరమైతే సిబిఐ విచారణకు కూడా సిఫారసు చేసి ఈ యొక్క నిర్మాణంలో పూర్తి స్థాయిలో విచారణ జరిపి ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళందరి మీద కూడా కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉందని భారతీయ జనతా పార్టీకి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు Nagaraju Goud, Bharatiya Janata Party Adoni assembly co convener.
ఆరోగ్య అవగాహనను ప్రోత్సహించడానికి, ప్రాణాలను రక్షించే పద్ధతులపై ప్రజలకు అవగాహన కల్పించడానికి మరియు అత్యవసర పరిస్థితుల్లో సమాజ సంసిద్ధతను పెంచడానికి AIMS Mangalagiri అంతర్జాతీయ నర్సుల దినోత్సవం 2025 పురస్కరించుకొని వాక్థాన్లు నిర్వహించింది.
పహల్గాంలో ఇటీవల జరిగిన ఉగ్రవాదుల దాడి అనంతరం అక్కడ పర్యటన రంగంపై తీవ్ర ప్రభావం పడింది. ఇప్పుడిప్పుడే అక్కడే సాధారణ పరిస్థితులు నెలకొంటున్నాయి. పర్యాటకులకు ఆకర్షించే ప్రయత్నాలు ప్రారంభమవుతున్నాయి. ఇందులో భాగంగా గుర్రాల రిజిస్ట్రేషన్ ప్రక్రియను అక్కడి కార్మిక శాఖ చేపట్టింది. భారత్ పాక్ దేశాలకు మేము చాలా సహాయం చేశాం. ఈ గొడవలు ఆపకపోతే రెండు దేశాల్లో మేము వ్యాపారం చేయము అని చెప్పాం. వారు గొడవలు ఆపేశారు. భారత్ పాక్ దేశాలు చాలా శక్తివంతమైనవి. ఈ గొడవల వల్ల జరిగే తీవ్రత అర్థం చేసుకొని ఆపేశాం అని డొనాల్డ్ ట్రంప్ అన్నారు.
Again, let me say a few words about the historic events that took place over the last few days. On Saturday, my administration helped broker a full and immediate ceasefire, I think a permanent one, between India and Pakistan, ending a dangerous conflict of two nations with lots of nuclear weapons. And they were going at it hot and heavy, and it was seemingly not going to stop. And I'm very proud to let you know that the leadership of India and Pakistan was unwavering, powerful, but unwavering in both cases, and having these, they really were, from the standpoint of having the strength and the wisdom and fortitude to fully know and to understand the gravity of the situation. And we helped a lot. And we helped also with trade. I said, come on, we're going to do a lot of trade with you guys. Let's stop it. Let's stop it. If you stop it, we're doing trade. If you don't stop it, we're not going to do any trade. People have never really used trade the way I used it, that I can tell you. And all of a sudden they said, I think we're going to stop.
And they have. And
అందాల భామల కోసం వాహనాలను ఆపేసిన పోలీసులు, భారీగా ట్రాఫిక్ జామ్. అందాల భామలు నాగార్జున సాగర్ ట్రిప్ కోసం ట్రాఫిక్ ఆకాంక్షలు. ఇబ్రహీంపట్నంలో వీఐపీ మూవ్మెంట్ అని వాహనాలను ఆపేసిన పోలీసులు, భారీగా ట్రాఫిక్ జామ్ అయ్యి వాహనాలతో నిండిపోయిన బెంగళూరు జంక్షన్. పరిస్థితి అదుపులు తప్పడంతో ప్రభుత్వం మీద తీవ్ర అసహనం వ్యక్తం చేసిన వాహనదారులు.
ఇప్పుడు ఆ ఫ్లైట్ కోసం ఆగింది. ఇప్పుడు నన్ను అడగాల ఆర్టీసీ ఎంప్లాయ్ అన్న డిపో తీసుకోలే, బస్ నెంబర్ తీసుకో. నేను
గాడు వచ్చినప్పటి నుంచి ప్రభుత్వం ఇదంతా ఆగమవుతుంది. నా పేరు నిమ్మల రాఘవేందర్ గౌడ్, స్టేట్ బీసీ విద్యార్థి యువజన సంఘం స్టేట్ వైస్ ప్రెసిడెంట్.
ఇప్పుడు ఏమైంది?
నా ఆఫీసు అంబర్పేటలో ఉంటుంది. గత అర్ధ గంట నుంచి ఆపుతుర్రు. ఏంటంటే విఐపి మూమెంట్ అంట. ఏంది ఒక ట్రాఫిక్ పోలీసు వాళ్ళు లేరు, ఏం లేదు.
అడుగుతేమంటారు? అడుగుతేమంటుండు?
అడిగితే ఏమంటుడు విఐపి మూమెంట్.
పెట్టుబడుల్లో తెలంగాణ నెంబర్ 1 అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. తెలంగాణ సాఫ్ట్వేర్, లైఫ్ సైన్సెస్ రంగాలలో హైదరాబాద్ ప్రపంచ హబ్గా మారిందని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. నానక్రమ్గూడలో సొనాటా సాఫ్ట్వేర్ సంస్థ ఫెసిలిటీ సెంటర్లను ఆయన ప్రారంభించారు. మైక్రోసాఫ్ట్, కాగ్నిజెంట్, HCL, Infosys, Wipro తమ క్యాంపస్లను విస్తరించాయి. కొత్తగా 3 లక్షల కోట్ల పెట్టుబడులు, 1,00,000 ఉద్యోగాలు వచ్చాయి. పెట్టుబడుల ఆకర్షణలో దేశీయంగా, అంతర్జాతీయంగా నెంబర్ 1గా ఉన్నామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. నంద్యాల జిల్లా వనగానపల్లి పట్టణంలోని పోలీస్ స్టేషన్ పక్కన బిగ్ టీవీ ఆధ్వర్యంలో శాంతిరామ్ హాస్పిటల్ సహకారంతో అనుభవజ్ఞులైన డాక్టర్లతో నిర్వహించిన రెండవ ఉచిత మెగా వైద్య శిబిరంకు విశేష స్పందన లభించింది. ఈ మెగా వైద్య శిబిరానికి వనగానపల్లె ప్రభుత్వ కాజీ అబ్దుల్ హుస్సేన్ సాహెబ్ మరియు సిఐ ప్రవీణ్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని శిబిరాన్ని ప్రారంభించారు.
విజయవాడ మచిలీపట్నం హైవే బోల్తపడిన కూల్ డ్రింక్ వ్యాన్. మానవత్వమా, నువ్వు ఎక్కడ ఉన్నావు? వ్యాన్ బోల్తపడి మీద ఉన్న వాహనంలో నుంచి కూల్ డ్రింక్ కేసులను తీసుకువెళ్తున్న వాహనదారులను చూడండి. అతివేగంగా వెళ్తున్న వ్యాన్ ఒక్కసారిగా టైర్ పేలడంతో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ఘటనలో వ్యాన్లో ఉన్న ముగ్గురికి గాయాలయ్యాయి. హైవే మీద వెళ్తున్న వాహనదారులు ఆగి కూల్ డ్రింక్ కేసులను తీసుకెళ్తున్నారు. ఇటీవల పాక్ భారత్ యుద్ధంలో వీరమరణం పొందిన వీర జవాన్ మురళీనాయక్ కుటుంబాన్ని పరామర్శించిన మాజీ సీఎం వైఎస్ జగన్ ఈ కుటుంబాన్ని ఓదారుస్తూ ప్రభుత్వ వీర జవాన్ను అన్ని రకాలుగా ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఇటీవల కుటుంబానికి ముఖ్యమంత్రి మరియు ఉప ముఖ్యమంత్రి పరామర్శించిన నేపథ్యంలో జగన్ కూడా వెళ్లి పరామర్శించారు.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.